జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే వెంకటేశ్వర స్వామి లీలండి. ఒక భక్తురాలు చెప్పమన్నారు, అది మీ అందరికీ చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఆవిడ లైఫ్లోని వెంకటేశ్వర స్వామి చేసిన లీల ఏంటంటే, ఆవిడికి ఒక 15 ఏళ్ళకి పెళ్ళి అయిపోయింది అన్నమాట. పెళ్ళి అయిపోయి కొన్ని సంవత్సరాలు గడిచింది కానీ వాళ్ళకి సంతానం కలగలేదన్నమాట. కలగకపోతే వాళ్ళ అత్తగారేంటి కొడుకు ఇంకో వేరే పెళ్లి చేద్దామని ఆలోచిస్తున్నారంట. వాళ్ళ ఆయన కూడా రెడీ అయిపోతున్నారు అనమాట. వేరే పెళ్లి చేసుకుందాము, ఇన్ని ఇన్ని సంవత్సరాలైనా సంతానం కలగట్లేదు ఏంటి మనకి, నేను వేరే పెళ్లి చేసుకుంటానని వాళ్ళ ఆయన ఆవిడకి ఎప్పుడు అలా అంటూనే ఉండేవారంట. ఇప్పుడు ఈవిడికి చాలా భయం వేసేదంట. అమ్మో ఇంకా వేరే పెళ్లి అంటే వేరే వాళ్ళు వస్తే ఇంకా ఈవిడ్ని వదిలేస్తారు కదా అని చాలా భయం వేస్తే స్వామికి దండం పెట్టుకుందంట. దండం పెట్టుకొని తర్వాత కొద్ది రోజులకి ఈవిడికి కన్సీవ్ అయ్యారు, కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టాడే గాని ఆరోగ్యంగా పుట్టలేదు, ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తూనే ఉండేది. ఈవిడ ఏమని చెప్పారు అంటే కనుక్కున్నారు, అంటే జాతకం అది చూపిస్తారు కదా, ఎలా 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 ఉంది అంటే నక్షత్రం అది అడుగుతారు కదా. ఈ అబ్బాయి శనివారం దుర్ముహూర్తంలో పుట్టాడమ్మా, ఇలాగా ఏదో ఒక అనారోగ్య సమస్యలు అనేవి ఉంటాయని చెప్పేసి ఆ జాతకం దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు అలా చెప్పారండి. చెప్తే అలాగే కొద్దిగా ఒక 5 ఏళ్ళు వచ్చింది. ఒక రోజు అంటే ఒక జ్వరం అంట, అది విష జ్వరం, అది ఏ జ్వరం అనేది అప్పట్లో అలా అనేవారు. అంటే ఇది 30 ఏళ్ల క్రితం వాళ్ళ అబ్బాయి కోసం ఇప్పుడు చెప్పారు కదా, 30 ఏళ్ల క్రితం జరిగింది చెప్పారన్నమాట. అయితే విష జ్వరం అని చెప్పారంట. అంటే రకరకాల జ్వరాలు అప్పుడు వచ్చేవి కదా. అయితే ఆ జ్వరం ఎన్ని మందులు వేసినా ఏం వేసినా తగ్గట్లేదు. తగ్గపోయి అన్ని చాలా టెస్టులు చేయించారంటే ఏంటని తెలియట్లేదు. అయితే డాక్టర్స్ అంటే ఇంకా నమ్మకం లేదు, డాక్టర్స్ నమ్మకం లేదు, ఇంకా బ్రతకడని చెప్పేశారు కదా. ఇంకా ఈవిడ ఏడుపు, ఈ అబ్బాయి ఏమైనా అయితే వాళ్ళ ఆయన ఇంకా వేరే పెళ్లి చేసుకుంటాడేమో అదొక టెన్షన్. ఇంకా అంటే చూస్తుండగా ఇప్పుడు 5 ఏళ్ళు పెంచిన కొడుకు చచ్చిపోతాడని ఆమె ఏడుపు. అప్పుడు స్వామికి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి ఆలయ ఇంటి ఇళ్ళవేలు ఈయనే కదా, ఆయన దగ్గరికి వెళ్ళి అప్పుడు దండం పెట్టుకున్నారంట. తండ్రి నీకు నేతి దీపాలు, గంధ దీపం ఒక 7 దీపాలు నీకు వెలిగిస్తాను. గంధ దీపం అంటే ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలోనే చెప్తానండి, అది ఎలా చేయాలనేది. అంటే ఆవిడికి అంటే ఇప్పుడు మనకి ఏదైనా ఆపద వచ్చింది అంటే ఇప్పుడు మనకి ఏం మొక్కుకుంటామో తెలీదు. అంటే ఏదైనా ఒక పిల్లలకు వచ్చింది అంటే తల్లి అది కష్టమో నష్టమో అని తెలీదు. అలాగా అంటే ఆ కష్టం అనేది గట్టెక్కాలనే కదా మనం కోరుకుంటాము. అలాగా గంధ దీపాలు నీకు పెడతాను, కొండెక్కి వస్తాను. కొడుకుకి వేరే పేరు పెట్టుకుందన్నమాట. ఆ పేరు మార్చేసి నీ పేరు పెట్టుకుంటాను అని చెప్పేసి తలనీలాలు నీకు సమర్పిస్తాను తండ్రి అని ఈవిడ స్వామి దగ్గర దండం పెట్టుకొని తర్వాత అప్పుడు పడుకుందంట. పడుకుంటే ఆ రాత్రి ఈవిడ ఇలాగ ఏడుస్తూ పడుకుందండి. రాత్రి ఏమైంది, ఒక ఆవిడకి కల మాట, కలలోని ఒక వైష్ణవుడు వచ్చాడు. ఆయన ఎలా ఉన్నారంటే వెంకటేశ్వర స్వామి గుడిలో అర్చకులు ఉంటారు కదా, నామాలు పెట్టుకొని అలాగే ఉన్నారంటే ఒక జోలు వేసుకొని, అంటే ఒక బ్యాగ్ లాంటిది వేసుకొని వచ్చారంట. ఏమైందమ్మా నీ కొడుక్కి అని అడిగారంట. ఇదిగో బాబు జ్వరం అంట, ఇంత విష జ్వరం ఏదో వచ్చింది, ఏమి అంటే డాక్టర్స్ బ్రతకడు అంటున్నారు, నువ్వే చూడు అనేసి అంటే, ఏడి నీ కొడుకేది తీసుకురా అనేసి అని అడుగుతారంట. అడిగితే అప్పుడు ఈవిడ తీసుకెళ్లి ఆయన ముందు ఇలా పెడితే ఆయన ఒళ్ళో ఇలా పడుకోబెట్టుకొని ఆ బ్యాగ్ వేసుకొచ్చారు కదా ఒక జోలు, అందులో నుండి ఏదో ఒక మందు మూలికలు లాంటివి తీసి ఒక పాత్ర తీసుకురా అన్నారంట. అందులోని ఇలాగా ఏదో పిండి పట్టించారట. పట్టించి సరే నీ కొడుక్కి ఏమవ్వదు, ఏం భయపడకు అని చెప్పేసి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోతూ ఉంటే ఈవిడ బాబు ఆగు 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 అని చెప్పేసి అరుస్తుందంట. అంటే ఈవిడ కల నుండి బయటకు వచ్చేసారు. ఇదంతా జరిగింది కలలో మాట. అంటే ఆ వైష్ణవుడు రావడం, వాళ్ళ కొడుకు ఏదో మందు పెట్టడం అన్నిది అంతా ఈవిడ కల్లో మాట. ఈవిడ వెళ్ళిపోతూ ఉంటే అరుస్తుందంట. అరుస్తూ ఉండగానే వాళ్ళ ఆయనకి తెలివచ్చి ఏంటి అలాగ అరుస్తున్నావు అనేసి అంటే, ఇలా నాకు కల వచ్చిందంటే సరే సరే పడుకోలే అని చెప్పేసి అలా ఆయన దెబ్బలాడితే అంటే కొంచెం కసురుకోగానే ఈవిడ పడుకుని పోయింది. పడుకొని తెల్లవారి లేచేటప్పటికి వాళ్ళ కొడుకు అంటే ఇంకా డాక్టర్స్ నమ్మకం లేదని చెప్పేశారు కదా, అలాంటిది అంతా ఆ కొడుకు చాలా యాక్టివ్ గా లేచిపోయి ఇంకా ఏంటి నాకు ఇంకా మామూలుగా అసలు జ్వరం వచ్చిన పిల్లోడిలాగే లేడంట, అంత యాక్టివ్ గా ఆ అబ్బాయి అయిపోయాడని చెప్పారు. తరువాత ఆ అబ్బాయికి పెళ్ళయింది. ఆ అబ్బాయికి పేరు అంటే ఇప్పుడు ఆవిడ మొక్కు తీర్చుకోవాలి కదా, ఒక నెల లోపు తీర్చుకున్నారంట. తీర్చుకొని ఆ అబ్బాయి పేరు కూడా మార్చేశారంట. అక్కడే తిరుపతి కొండ మీదే పేరు మార్చేశారు. ఆ అబ్బాయి పేరు వెంకటేష్ అని పేరు పెట్టారంట. వెంకటేష్ అని పేరు పెట్టి తర్వాత ఆ అబ్బాయికి పెళ్లి కూడా అయిపోయింది. లక్కీగా అంటే ఆ వచ్చే భార్య కూడా, ఆ అమ్మాయి పేరు కూడా వెంకటలక్ష్మి అంట. చక్కగా చాలా బాగా సెటిల్ అయ్యాడని చెప్పేసి చెప్పారు. ఇది ఈరోజు స్వామివారి లీల ఎలా ఉంది? నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. జై శ్రీరామ్.